జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ జోహార్ వీర వనిత ఐలమ్మ గారికి జోహార్. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం. వర్ధిల్లాలి ఐద్వా, వర్ధిల్లాలి. విప్లవాన్ని రగిలికొల్పినటువంటి అగ్నిగణం వీరనారి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతిని నిర్వహించడం జరిగింది. వీరనారి ఐలమ్మ గారు అంటేనే మన తెలంగాణ రాష్ట్రానికే కాదు, మొత్తం యావత్ భారతదేశానికి కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక మహిళ, ఆదర్శవంతమైనటువంటి మహిళ. అలాంటి వీరనారి స్ఫూర్తితోని భవిష్యత్తులో ఉద్యమాలు నిర్మించాలని ఐద్వాగా మేము అనుకుంటున్నాం. అంతేకాదు, వీరనారి ఐలమ్మ గారు భూపోరాటంలో తన భూమిని రక్షించుకోవడం కోసం కమ్యూనిస్టు నాయకుల అండతోని ఆనాడు విష్ణు దేశ్ముఖ్కి ఎదురొడ్డి పోరాడి ధైర్యంగా ఒక చాకలి కులంలో పుట్టిన మహిళకి ఇంతటి ధైర్యం ఎక్కడిది, ఈమె సొంతంగా కౌలు చేసుకోవడం ఏంటని ఆనాడు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి వీళ్ళంతా కలిసి తనని తనని పొలంలో పండించిన పంటను కూడా ఆక్రమించేసుకొని గుండాలతోని పంపించి అణిచివేసేయాలని చూశారు. కానీ దానికి కమ్యూనిస్ట్ మహాసభ ఆనాడు బి బిఎన్ రెడ్డి గారు కానివ్వండి, అట్లాగే మిగతా కమ్యూనిస్ట్ నాయకుల అండతోని ఆ రోజు ఆ పంటని పంటని ఇంటికి చేర్చుకొని ఆనాటి నుంచి కూడా కమ్యూనిస్ట్ ఉద్యమంలో తన ముగ్గురు కొడుకులు కూడా కమ్యూనిస్ట్ నాయకులుగా ఆ ఊర్లో ఉంటారు. అలాంటి కమ్యూనిస్ట్ నాయకులు కూడా ఈ దేశ్ముఖ్ కక్ష కట్టి వాళ్ళ ఇళ్లను బంగారాన్ని మొత్తం ఇళ్లను తగలబెట్టి వాళ్ళ బంగారాన్ని డబ్బును కూడా దోచుకున్నా కూడా తన బిడ్డ ఒక్కగానొక్క బిడ్డ, ఐదుగురు కొడుకుల తరఫున ఒక్క బిడ్డ పుడితే ఆ ఒక్క బిడ్డ మీద కూడా అత్యాచారం చేసి అయినా కూడా తను వాళ్ళకి లొంగకుండా కమ్యూనిస్టు ఉద్యమంలోనే చివరి వరకు కూడా తన తొంభై ఏట కూడా తను తొంభై ఏట వరకు కూడా కమ్యూనిస్టు బిడ్డగానే ఉండి ఎర్రజెండా కప్పుకొని తను ధన్యజీవిగా మిగిలిపోయింది వీరనారి ఐలమ్మ గారు. మరి అలాంటి వీరనారి స్ఫూర్తితోని ఈనాడు భారతదేశంలో బీజేపీ మతత్వ భావాల్ని, అట్లాగే మహిళల పైన మనం మొన్న చూసాం కలకత్తాలో జరిగినటువంటి దారుణమైన ఘటన, అట్లాగే అంతకుముందు నుంచి కూడా బిల్కిస్ బానో కానీ హత్రాస్ ఘటనలు కానీ ఇవన్నీ ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షలు విధించకుండా ఇప్పటి వరకు కూడా తాత్సారం చేస్తూ చూస్తున్నది, చోద్యం చూస్తున్నది బీజేపీ ప్రభుత్వం. అట్లాగే అక్కడ కలకత్తాలో ఉన్నట్టు మమతా బెనర్జీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే మేము ఐద్వాగా డిమాండ్ చేసేది ఏంటంటే మహిళలపైన ఎవరైనా దాడులకు పాల్పడితే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వెంటనే వాళ్ళకి శిక్షలు అమలు పరచాలి. అట్లా లేకపోతే నేరస్తులు వాళ్ళు ఇంకా పెట్టరేగిపోయి మహిళలపైన దాడులు చేయడానికి, నేరాలు చేయడానికి, భారతదేశంలో అవినీతిమయంగా చేయడానికి పూనుకుంటారు. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన న్యాయం చేయాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో దేశాన్ని ఐక్యత ఐక్యంగా ఉంచడం కోసం ఐద్వాగా మేము కృషి చేస్తామని, ఐలమ్మ స్ఫూర్తితో ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఐలమ్మ గారికి మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ గారి వర్ధంతి. కులానికి అతీతంగా, మతాలకు అతీతంగా భూమి కోసం, భుక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన వనిత ఐలమ్మ గారు. ఆనాడు కులం లేదు, మతం లేదు, మతాలకు అతీతంగా భూస్వాములకు వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం చేసిన పోరాటాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ముస్లింలకి హిందువులకి మధ్య జరిగే పోరాటంగా దాన్ని చిత్రీకరించాలనే ప్రయత్నం, తెలంగాణ సాయుధ పోరాటానికి కూడా ఒక మతం రంగు, కులం రంగు పూసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా అందరూ పోరాడాల్సిన అవసరం ఉంది. పేద వర్గాల కోసం జరిగిన పోరాటం తప్ప ఒక ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులు చేసిన పోరాటం కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రత్యేక తెలంగాణ కోసం ఆ పార్ ఆ పేరుతోటి పార్టీ పెట్టిన టీఆర్ఎస్ ఐలమ్మ గారిని ఓన్ చేసుకున్నారు. కానీ ఐలమ్మ చేసిన పోరాటం దేనికోసం చేసింది, ఆ భూమిని పంచాలని కానీ ఆ రకమైన ప్రయత్నం ఎక్కడ కూడా గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఇంకా చేస్తున్న దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. ఆ రకంగా ఐలమ్మ ట్రస్ట్, హైదరాబాద్లో ఐలమ్మ ట్రస్ట్ ఉండింది. ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలందరూ కూడా బయటకు వచ్చి ఆడపిల్లలు స్వేచ్ఛగా ధైర్యంగా బతికే దానికోసం కరాటే శిక్షణా కేంద్రం నడుస్తుంది. అట్లాగే ఆపదలో ఉన్న మహిళల కోసం కూడా షార్ట్ స్టే హోమ్ ఒకటి ఐలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇబ్బందిలో ఉండి ఇంట్లో ఉండలేని మహిళలు బయటకు వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి అనేది ఒక ప్రశ్నగా ఉంటుందని చెప్పి ఒక పది మంది మహిళల కోసం కూడా షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఆ కరాటే సెంటర్ని ఒక ట్యూషన్ సెంటర్గా కూడా ఐలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడిపించాలని చెప్పి ఐలమ్మ ట్రస్ట్ చైర్మన్గా భావిస్తున్నాం, మా కమిటీ భావించింది. ఆ రకంగా భవిష్యత్తులో కులాలకి మతాలకు అతీతంగా పేద వర్గాలకు అండగా ఎట్లా అయితే ఐలమ్మ గారు నిలబడ్డారో ఆ వర్గాల కోసం ఐలమ్మ ట్రస్ట్ కూడా పనిచేస్తుందని తెలియజేస్తుంది.
ప్రకాశం.